Hi friends, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Just ఇప్పుడే Gurram Paapi Reddy movie అయితే చూసొచ్చా. ఈ మూవీ తాలూకా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడే సినిమాపై అందరికీ కూడా ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే వచ్చాయి. బేసిక్ గా ట్రైలర్ చూడగానే అందరికీ అర్థమైంది ఏంటంటే ఇది ఒక dark comedy and crime thriller. So ఇలాంటి మూవీస్ కి బేసిక్ గానే ఫ్యూచర్ ఉంటుంది, ఎప్పుడు రిలీజ్ అయినా, ఏ ఇండస్ట్రీ నుంచి వచ్చినా, ఏ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినా సరే. సో ఈ మూవీ చూసాక ఆ ట్రైలర్ కలిగించిన ఇంపాక్ట్ అనేది సినిమా కూడా కలిగించిందా లేదా ఫుల్ రివ్యూలో చూద్దాం. ఫుల్ రివ్యూలోకి వెళ్లే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ ని చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి. Guys, already Avatar the Fire and Ash movie తాలూకు రివ్యూ చేసి మన ఛానల్లో పెట్టాను, చూడండి. వీడియో ఎండ్ లో కూడా పెడతాను, ఖచ్చితంగా ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఇకపోతే ఈ గుర్రం పాపిరెడ్డి అనే movie written and directed by Murali Manohar Reddy and main lead by Faria Abdullah and Naresh Agastya, Yogi Babu, Rajeev Kumar, అలాగే బ్రహ్మానందం గారు, ఇంకా చాలా మంది మెయిన్ కమీడియన్స్ ని పెట్టారు. సో ఇది ఒక కామెడీ క్రైమ్ థ్రిల్లర్ కాబట్టి ఈ సినిమాలో ప్రెజెంట్ ట్రెండింగ్ లో ఉన్న కమెడియన్స్ అందరినీ పెట్టారు. సో కామెడీ బాగా వర్కౌట్ అవుతుంది అని చెప్పి. బట్ మూవీ చూసాక నాకైతే వర్కౌట్ అయింది. కామెడీ అనేది చాలా బాగా వర్కౌట్ అయింది. మూవీ ప్లాట్ వచ్చేసి చాలా ఈజీగా ఉంటుంది. మన హీరో ముగ్గురు ఫ్రెండ్స్ వేసుకుని శవాలను అయితే మారుస్తూ ఉంటాడు అనమాట. అలాంటి ఒక ప్రాసెస్ లో వీళ్ళు ఒక క్రైమ్ లో ఇరుక్కుంటారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది సినిమా యొక్క మెయిన్ ప్లాట్. చాలా సింపుల్ లైనే, కాకపోతే ఇలాంటి ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీలో ఒక సస్పెన్స్ ఉంటది. ఆ సస్పెన్స్ ని సరిగ్గా క్యారీ చేయగలిగితే మాత్రం మూవీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. బట్ ఆ పాయింట్ లో సినిమా మాత్రం ఎక్కడో కాస్త సెకండ్ హాఫ్ లో తగ్గిందనే ఫీలింగ్ కలిగింది. బట్ ఫస్ట్ హాఫ్ మాత్రం కంప్లీట్ గా కామెడీ వర్కౌట్ అయింది, సస్పెన్స్ వర్కౌట్ అయింది. ముఖ్యంగా యాక్టర్స్ యొక్క పెర్ఫార్మెన్స్ అందరిది కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఎవ్రీ వన్ కూడా, యోగిబాబు గారు ఉన్నారు, బ్రహ్మానందం గారు కానీ ప్రతి ఒక్కరు, ఒకలని లేదు, అందరూ కూడా వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్స్ లో వాళ్ళు ఇరగదీశారని చెప్పాలి. బేసిక్ గా మూవీ రన్ టైమే కొంచెం ఎక్కువైంది అబ్బా, 2 hours 40 minutes దాకా ఉంది. ఒక 20 minutes సినిమాని ట్రిమ్ చేసి ఉంటే బాగుండని ఫీలింగ్ కలిగింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో కాస్త ల్యాగ్ సీన్స్ వస్తూ ఉంటాయి, అలా చూసే వాళ్ళకి కాస్త ఇరిటేటింగ్ గా ఉంటుంది, ఎందుకు ఈ సీన్ అవసరం లేదు కదా, ఎందుకు పెట్టారని ఫీలింగ్ అయితే కలుగుతుంది. అలాంటి సీన్స్ ఉన్నాయి సెకండ్ హాఫ్ లో, అవి తీసేసి ఉంటే మాత్రం సినిమాకి మంచి రిజల్ట్ అయితే వద్దును. బట్ ఓవరాల్ గా మూవీ అయితే డిసప్పాయింట్ అయితే అవరు, అది మాత్రం పక్కగా చెప్పగలను. ఒక మంచి ఫన్ కామెడీ క్రైమ్ థ్రిల్లర్ లాంటి మూవీ ఖచ్చితంగా థియేటర్ లో చూడండి. బేసిక్ గా అవతార్ ఎఫెక్ట్ ఏమో కానీ నేను థియేటర్కి వెళ్తే దగ్గర 5-6 మెంబర్స్ ఉన్నారు. షో కూడా క్యాన్సిల్ చేస్తారని చెప్పారు ఫస్ట్. బట్ తర్వాత సినిమా వేసే టైంకి అయితే ఆడియన్స్ వచ్చారు, ఒక 10-15 మంది దాకా సినిమా అయితే వేశారు. సినిమాకి మంచి హైప్ అయితే క్రియేట్ అయింది. మేబీ అవతార్ రిలీజ్ అవడం వల్ల ఏమో కానీ జనాలు అయితే మాత్రం రాలేదు. మేబీ రేపు నుంచి జనాలు రావచ్చు, థియేటర్కి ఆడియన్స్ పెరగవచ్చు, రెస్పాన్స్ కూడా బాగానే ఉంటది. సినిమా అయితే బాగుంది. ఒక డార్క్ కామెడీ, దానికి క్రైమ్ ని మిక్స్ చేసి చాలా బాగా తీశారు. ఆ సెకండ్ హాఫ్ కాస్త లేక అనిపించింది కానీ ఓవరాల్ గా పెర్ఫార్మెన్స్ వైజ్ కానివ్వండి, వీళ్ళు ఏదైతే పాయింట్ చెప్పారో ఎంటర్టైన్మెంట్ చేస్తామని దాన్ని కూడా చేశారనే చెప్పాలి. అండ్ అలాగే ఫరియా అబ్దుల్లా గారు కంపోజ్ చేసిన సాంగ్ కూడా చాలా బాగా అనిపించింది సినిమాలో చూస్తున్నప్పుడైతే. ఇకపోతే ఈ సినిమా టీం వచ్చేసి ప్రమోషన్ లో చెప్పినట్టుగా ఒక 14 CR దాకా పెట్టాము బడ్జెట్ అని చెప్పి. అంటే ఆ బడ్జెట్ అనేది సినిమా అవుట్పుట్ లో కనిపిస్తుంది ఖచ్చితంగా. మరి అంత రికవరీ చేస్తుందా లేదంటే నాకైతే డౌటే మేబీ. కాకపోతే వాళ్ళు పెట్టిన బడ్జెట్ మాత్రం సినిమాలో ఖచ్చితంగా కనిపిస్తుంది. సినిమాటోగ్రఫీ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా సరే ఒక dark comedy crime thriller movies ఇష్టపడే వాళ్ళు అయితే డెఫినెట్ గా మూవీకి వెళ్ళండి. థియేటర్లో నవ్వుకుంటూ సరదాగా చూసేయచ్చు. మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అయితే వెళ్ళకండి. ఆల్రెడీ మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. Thank you, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.